హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు టైలర్స్ అందరికీ ఎంతో ఉపయోగపడే ఒక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేనైతే మీషో నుంచి థ్రెడ్స్ అయితే బుక్ చేసి తెప్పించుకున్నాను. దీని రివ్యూ అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపించేస్తాను. మనకి ఒక్కొక్క థ్రెడ్ వచ్చేసి ఎన్ని మీటర్లు ఉంది, దీని కాస్ట్ ఎంత, దీని క్వాలిటీ ఎలా ఉంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మనం ఇదే థ్రెడ్స్ని బయట కొనుక్కోవాలంటే మీటర్ వచ్చేసి టెన్ రూపీస్ వరకు పడుతుంది మనకి. కానీ అలా చేసుకుంటే డబ్బు అనేది చాలా వృధా అవుతుంది. అలా కాకుండా ఇలా మీషోలో కనుక బుక్ చేసుకున్నారంటే చాలా తక్కువ కాస్ట్, అంటే చాలా జీరో తక్కువ కాస్ట్, తక్కువ బడ్జెట్లో ఎయిట్ కలర్స్ వరకు థ్రెడ్స్ అయితే మనం తెప్పించుకోవచ్చు. ఇవే థ్రెడ్స్ మనం సింగిల్గా కొనుక్కోవాలంటే కాస్ట్ వచ్చేసి ఎక్కువగా పడుతుంది. అలా కాకుండా ఈ విధంగా కాంబో సెట్లో కనుక బుక్ చేసుకున్నారంటే చాలా తక్కువ ప్రైస్లో పడతాయండి. ఇలా మీషోలో కనుక ఇలా థ్రెడ్స్ బుక్ చేసుకున్నారంటే మీరు పది రూపాయలు ఖర్చు పెడితే రెండు వందల వరకు ఆదా చేయవచ్చు. అంటే మీషోలో తక్కువ డబ్బులతో ఎక్కువ లాభం పొందొచ్చు అని మనకి అర్థమవుతుంది. దీని క్వాలిటీ విషయానికి వస్తే చాలా చాలా బాగుందండి. బయట మనం మార్కెట్లో తెచ్చుకునేటటువంటి థ్రెడ్స్ లాగానే ఉన్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా అలాగే మరీ లావుగా కాకుండా అలానే మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో వచ్చాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. అందుకే నేను అనేది ఈ వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. మనం బుక్ చేసుకున్న ఈ ఒక్కొక్క థ్రెడ్ వచ్చేసి పది మీటర్ల వరకు ఉందండి. మనకి ఒక్కొక్క మీటర్ పది రూపాయలు పడితే పది మీటర్లు వచ్చేసి వంద రూపాయలు పడుతుంది. మనం అన్ని కాంబో సెట్లో బుక్ చేసాం కాబట్టి మనకైతే అంత కాస్ట్ అయితే పడలేదు. మనకి బయట ఒక మీటర్ టెన్ రూపీస్ పడితే దీనికి వచ్చేసి టెన్ మీటర్ల వరకు ఈ థ్రెడ్ ఉంది. అంటే ఒక్కొక్కటి వంద రూపాయల వరకు పడుతుంది. ఇలా వంద రూపాయల చొప్పున మనం తీసుకుంటే ఎనిమిది కలర్లు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. కానీ అంత కాస్ట్ అయితే మనకు పడలేదు. దీంట్లో వన్ పర్సెంట్ కూడా మనం పే చేయలేదండి. దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి. రెగ్యులర్గా మనం ఎలాంటి బ్లౌజులు అయితే ఎక్కువ కుడతామో ఆ థ్రెడ్సే వచ్చాయి. కానీ దీంట్లో ఒకటైనా మల్టీ కలర్ వస్తుందేమో అని చూశాను, కానీ మల్టీ కలర్ అయితే రాలేదు. ఈ విధంగా అయితే నచ్చిన కలర్స్ అయితే వచ్చాయి. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరూ బయట మీటర్ చొప్పున ఒక్కొక్కటి కొనుక్కోకుండా ఇలా మీరు కనుక ఆర్డర్ పెట్టుకున్నారంటే మీరు చాలా తక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కువ లాభం పొందవచ్చు. ముఖ్యంగా ఫైనల్గా దీని కాస్ట్ విషయానికి వస్తే ఎంత పడిందో చూద్దాం. నాకు డాలర్స్ అన్నీ పోంగా వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. దీనిని నేను ఆన్లైన్ పేమెంట్ చేశాను కాబట్టి, నేనైతే ఆన్లైన్ పేమెంట్ తీసుకున్నాను కాబట్టి దీని ప్రైస్ వచ్చేసి నాకు వన్ థర్టీ వన్ రూపీస్ పడింది. అంటే నూట ముప్పై ఒక్క రూపాయికి వన్ థర్టీ వన్ రూపీస్కి వచ్చేసి నాకు ఎయిట్ కలర్స్ థ్రెడ్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్క కలర్ వచ్చేసి పది మీటర్లు ఉంది కాబట్టి మనకి ఒక్కొక్కటి వంద రూపాయలు చొప్పున పడింది. ఎనిమిది వందల రూపాయలు ఎక్కడండి, నూట ముప్పై ఒక్క రూపాయి ఎక్కడండి. ఇంకా టైలరింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళు మీషోలో ఇలా ఎక్కువ బుక్ చేసుకున్నారంటే మీరు తక్కువతో ఎక్కువ డబ్బులు తీసుకోవచ్చు. దీని క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా తక్కువలో ఉంది. ఇలాంటి వీడియోలు మీరు తప్పకుండా చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీరు కూడా మీషోలో ఈ విధంగా థ్రెడ్స్ కానీ లేస్ కానీ బుక్ చేసుకొని తక్కువ డబ్బులతో ఎక్కువ లాభం పొందొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.